ఈరోజు అమావాస్య అంటే అతిపెద్దది, అలాగే గ్రహణం 300 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి పవర్ఫుల్ రోజు కాబట్టి మర్చిపోకుండా మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి అని చెప్పి పండితులు చెబుతున్నారండి. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే కష్టాలు, కొన్ని రకాల బాధలు కూడా తొలగిపోతాయి. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మనకి సోమావతి అమావాస్య, మనకి గ్రహణం ఏర్పడుతుంది ఉగాదికి ఒక్కరోజు ముందు కాబట్టి మర్చిపోకుండా ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి నక్క తోక తొక్కినట్టేనండి. అందువలన ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలండి, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, దరిద్రం పోతుంది, చక్కగా మనకి మంచి యోగం కలుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చండి. అందువలన కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ చిన్న పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుందండి. అలానే కాకుండా కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిన విషయమే, సమస్త దేవతలు కొలువై ఉంటారు కలబంద మొక్కలు. అలానే కాకుండా లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలాగే మనకు ముగ్గురు దేవతలు కలబంద మొక్కలో సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మి ముగ్గురు. ఈ ముగ్గురు కూడా ఈ ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారండి. అందువలన ఈ ఒక్క మొక్కను మనం గనక ఇంటికి తెచ్చుకున్నట్లయితే, దీనితో పరిహారం చేసినట్లయితే మన అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని చెప్పి చెప్పబడుతుంది శాస్త్రంలో. అందువలన ధనానికి ధనం వస్తుంది, ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చండి. అందువలన కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక చేయండి. చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామందికి కూడా ఎన్నో రకాలుగా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి ద్వారా అంటే వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, వాటి ద్వారా మనం ఎలా బయటికి రావాలి అనేది అర్థం కాక చాలామంది కూడా కొట్టుమిట్టాడుతుంటారు. ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకుని, నరదిష్టి ఉంది అంటే మనం ఎంత కష్టపడినా సరే అది వృధాగా పోతుంది. నరదృష్టి కనుక ఉంటే మనం చేసే ప్రతి పని మనకి అనుకూలంగా ఉండదు. ప్రతిదీ కూడా ఇంటిలో సమస్యలు రావడం, గొడవలు రావడం, అన్యాయంగా మనం ఏం చేయకపోయినా కూడా మన పేరు బయటకు వస్తుంది. ఇలా కూడా జరుగుతూ ఉంటుందండి. నరదిష్టి చాలా చాలా భయంకరమైనది. నరదిష్టి వల్ల చాలా వరకు కూడా అనేక రకాలైనటువంటి అనర్థాలు అనేవి జరుగుతాయండి. అలాంటి చెడు నరదిష్టి నుంచి బయటపడాలి అంటే కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక చేసి చూడండి ఈరోజు. ఇక అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మన ఇంటిలోనికి ఏదైనా సరే చెడు గాలి వస్తుంది, చెడు వలన మనకి ఇబ్బంది కలుగుతుంది. ఈ చెడు మనకు రావడం అనేది మేము చూస్తూ ఉంటున్నాము, గమనిస్తుంటున్నాము. మాకు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక రకమైనటువంటి చెడు దానివల్ల మేము సమస్యలన్నింటినీ ఎదుర్కొంటున్నాం. ఏదైనా సరే ఇప్పుడు మనం ఏంటంటే మన పైన జరిగే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, దరిద్రం కావచ్చు, ఏదైనా సరే చెడు నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఏదైనా సరే మనం బయటకు వెళ్ళి అటు ఇటు తిరిగి మన ద్వారా మన కాళ్ళ ద్వారా కూడా చెడు అనేది ప్రవేశించడం జరుగుతుందండి. ఆ చెడు ద్వారా కూడా మనం బాధలను ఎదుర్కోవచ్చు, సమస్యలను ఎదుర్కోవచ్చండి. అందువలన వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే కలబంద మొక్కతో తప్పక ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క దేవతా వృక్షం కాబట్టి దీంతో మనం పరిహారం కనుక చేస్తే 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఇది చాలా వరకు ఇంటి పరంగా బాగుంటుందండి. ఊళ్ళల్లో చాలామంది కూడా ఏంటంటే ఇంటి గుమ్మాల ముందు దీనిని వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీస్తే ఏమవుతుందంటే కలబంద మొక్క చాలా వరకు కూడా నరదిష్టిని తాకకుండా ఉంటుందండి. అది మనల్ని కాపాడుతూ ఉంటుందండి. ఆ కలబంద మొక్క మనల్ని కాపాడుతూ ఉంటుంది. మన ఇంటి పైన ఒక కన్ను అనేది కలబంద మొక్క వేస్తూ ఉంటుంది అని అర్థం అండి. ఊళ్ళల్లో ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. చాలామంది కూడా ఏంటంటే కలబంద మొక్కను తెచ్చి కుంకుమ పసుపు రాసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తుంటారండి. అలా వేలాడదీయటం వలన ఏంటంటే చాలా శుభసూచకంగా భావించడం జరుగుతుంది. అందువలన మీకు కూడా చక్కగా ఫలితం రావాలి, జీవితం మారాలి, నరదిష్టి ఉండకూడదు, నరఘోష ఉండకూడదు, చక్కగా సంపాదన ఉండాలి, ఇంట్లో చిరాకులు, చికాకులు, గొడవలు ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఎప్పుడు మనశ్శాంతి లేకుండా అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడ్డాం. ఫైనాన్షియల్గా కానీ, భార్యాభర్తల మధ్య కానీ, పిల్లల ఆరోగ్యం కానీ చాలా రకాలుగా ఇబ్బందులు పడుతాం. తీవ్రమైన ఇబ్బందులతో బాధపడుతున్నాం. ఏం చేయాలి, బయటికి వెళ్ళాం, డబ్బులు ఖర్చు పెట్టాం, పరిహారం చేశాము, సిద్ధించబడలేదు, ఫలితాలు రావట్లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, నరదిష్టి నుంచి బయటపడాలి, జనఘోష నుంచి బయటపడాలి, మంచి ఫలితం రావాలి, మాకు మంచి జీవితం మారాలి, అందరిలాగానే మేము కూడా ఉండాలి అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. దీనికి పెద్దగా మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, డబ్బు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరం లేదు, అది సిద్ధించక మా ఫలితం రాక మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. రూపాయి ఖర్చు కాదండి. ఎందుకంటే కలబంద మొక్కలు నార్మల్గా లభిస్తూ ఉంటుంది, బయట దొరుకుతూ ఉంటుంది, ఇళ్లల్లో కూడా జనరల్గా మనం పెంచుకుంటూ ఉంటుంటాం కదా. చిన్న మొక్క అయినా సరే అండి, ఒక కలబంద మొక్క కొమ్మ అయినా సరే ఒక భాగం అంటే తీసుకున్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. అలా చేసినా సరే ఫలితం అనేది వస్తుంది. అలా చేసిన ఫలితం రావడాన్ని మనం చూడగలుగుతామండి. రావడమే కానీ పరిహారం సిద్ధించబడకోకుండా ఉండదండి. ఒక చిన్న కలబంద మొక్కను ఒక భాగాన్ని తీసుకుని కూడా మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. అది ఎలా చూడాలో తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, ఇది చెడు పరంగా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. దేవత కలబంద మొక్కలో ఉంటారు కాబట్టి ఈ మొక్కలో ముగ్గురు అమ్మలు కూడా కొలువై ఉంటారు కాబట్టి ఈ మొక్కతో మనం పరిహారం కనుక చేస్తే చాలా చాలా మంచిది. 33 కోట్ల దేవతల స్వరూపమైనటువంటి ఈ కలబంద మొక్కను మన ఇంటి సింహద్వారం దగ్గర కడితే మనంతటి అదృష్టవంతులు ఉండరు. 33 కోట్ల దేవతల సమానమైనటువంటి కలబంద మొక్కను తెచ్చి మనం ఈ పరిహారం చేసి ఇంటి గుమ్మానికి కనుక మనం కడితే మనంతటి అదృష్టవంతులు ఉండరని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడిందండి. అందువలన మంచి ఫలితం రావాలి, బాగుండాలి, జీవితం హ్యాపీగా ఉండాలి, డబ్బుకు డబ్బు ఉండాలి, పేరు ప్రతిష్ట ఉండాలి, అందరం హ్యాపీగా ఉండాలి, గౌరవం కావాలి, పిల్లలు అందరూ బాగుండాలి, నలుగురిలో మమ్మల్ని గుర్తించాలి, చెడు ఉండకూడదు, జనన ఏడుపు ఉండకూడదు అనుకునేటువంటి వారు ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. కలబంద మొక్కను తెచ్చుకోండి. దీనికంటూ తిదివార నక్షత్రాలతో ఏం సంబంధం లేదు, తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత కలబంద మొక్కను శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఒక భాగం తీసుకుని మూలలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాటర్తో క్లీన్ చేసేసుకోండి. పసుపు నీటి తర్వాత పసుపు నీటిని చల్లేసుకుంటే సరిపోతుందండి. క్లీన్ చేయడం అంటే కొంచెం నీళ్ళల్లో పసుపు వేసి కొంచెం చిలకరించి తర్వాత పసుపుని పేస్ట్ లాగా వేసి పసుపు రాసి 5 కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. దాన్ని ఎరుపు రంగు దారంతో కానీ లేకపోతే పసుపు రంగుతో కానీ దారంతో కానీ చక్కగా ఒక 2-3 మడతలు వేయండి. దారాన్ని వేసిన తర్వాత దాన్ని ఇంటి సింహద్వారం దగ్గర కుడివైపున వేలాడదీయండి. గుమ్మానికి వేలాడేటట్లుగా వేలాడదీయండి. అలా గనక వేలాడదీస్తే ఏంటంటే ఏం జరుగుతుందంటే మనకి ఇంట్లోకి చెడు రాదు. ఇది కట్టిన తర్వాత మనం మార్పును ఖచ్చితంగా గమనిస్తామండి. ఎలా అంటే కట్టక ముందు మనం ఏ ఇబ్బంది పడేవారమో, కట్టిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అనేది మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామండి. అంత బాగుంటుంది. అందువలన చక్కని ఫలితం రావాలి, బాగుండాలి, జీవితం మారాలి, నరఘోష అనేది ఉండకూడదు, జనాల ఏడుపు మాకు ఉండకూడదు అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కట్టండి, మంచి ఫలితం వస్తుంది. దీన్ని మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కలబంద మొక్క కనుక ఉంటే అది చాలా శుభసూచకం అండి. వీలైతే ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా కలబంద మొక్కను తీసుకువచ్చి పరిహారం చేయండి. డబ్బుకు డబ్బు వస్తుంది, ధనానికి ధనం వస్తుంది. ఎందుకంటే ఈ మొక్కలో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుందండి. లక్ష్మీదేవి ఆకర్షణ చాలా పెరుగుతుందండి. అలానే పార్వతి కూడా మనకి అన్ని రకాలుగా కూడా అనుకూలతంగా ఉండేలాగా అనుకూల వాతావరణం మనకి ఏర్పడేలా చేస్తుందండి. సరస్వతీదేవి కూడా అన్ని విధాలుగా కూడా సంపదలను పెంచడానికి అమ్మవారు చెప్పవచ్చండి. అందువలన పరిపూర్ణ నమ్మకంతో చేసి చక్కని ఫలితం పొందండి. మీ ఇంట్లోనికి చెడు రాదు. ఒకవేళ వచ్చినా గుమ్మం నుంచి వెళ్ళిపోతుంది. గుమ్మం నుంచి బయటకు వెళ్ళిపోవడానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది, సిద్ధించబడుతుంది. అలానే కలబంద మొక్కతో చక్కగా ఈ పరిహారం చేయండి. చాలామంది కూడా ఏంటంటే చూసినంత వరకైనా సరే పల్లెటూర్లలో నెలకొక్కసారి కలబంద మొక్కను తీసి కొత్తవి పెట్టుకుంటూ పరిహారాలు చేసి సింహద్వారానికి కష్టం అనుకోకుండా కట్టుకుంటారండి. ఎందుకంటే మంచిది కాబట్టే కట్టుకుంటున్నారండి. అందువలన మనకి అంతా శుభం జరుగుతుంది. మనకి కూడా శుభం జరగాలి అనుకునే వారికి తప్పక కట్టుకోండి. ఈ యొక్క కలబందను వేలాడదీయడం వలన మనకు అంతా కూడా శుభం జరుగుతుంది. డబ్బుకు లోటు ఉండదండి. డబ్బు బాగా వస్తుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఆగిపోయిన ధనం కూడా రావడానికి కలబంద మొక్క ఉపయోగపడుతుందండి. జనఘోష నరదోష అలానే పేరు, గౌరవం, ప్రతిష్ఠిత అన్నీ రావడానికి కూడా ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఇలా చేయండి, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. విపరీత ధనయోగం రావడం అనేది మీరు ఖచ్చితంగా గమనిస్తారు. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా సంపాదించిన ప్రతిదీ కూడా మనకి మిగులుతుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే మనకి మంచి అద్భుతమైన ఫలితం రావడాన్ని కూడా మనం చూడగలుగుతామని చెప్పవచ్చండి. మనకి అంతా మంచి జరుగుతుందండి. మీరు నమ్మకంతో ఖచ్చితంగా చేసి చూడండి. ఈ అద్భుత ఫలితం అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇది ఒక విధి విధానంతో ఇది చేసి చూడండి, మంచి ఫలితం చూస్తుంది, బాగా సిద్ధిస్తుంది. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇంతటి తిదివార నక్షత్రాలు మళ్ళీ మనకి రావు. అతిపెద్ద అమావాస్య గ్రహణంతో కూడుతుందండి. ఇటువంటివి మనకి కుదరదు. కలబంద మొక్కే అని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా సిద్ధిస్తుందని పురాణాల్లో చెప్పబడుతుంది. ఈరోజు చాలా చాలా విశిష్టమైందండి. ఖచ్చితంగా చేసి చూడండి. ముఖ్యంగా ఈరోజు గ్రహణం, దానికి తోడు సోమావతి అమావాస్యతో కూడా ఒక వస్తుందండి. అందువలన ఈ పరిహారం చేస్తే నరదిష్టి పోతుంది, మనకి డబ్బు రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ధనానికి సంబంధించిన ఎంతటి పెద్ద సమస్యలైనా తీరిపోయే మార్గాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల పరంగా ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. కలబంద మొక్కతో ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి. దీన్ని నైట్ 12 లోపు ఖచ్చితంగా కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోవచ్చండి. మన కుండీలో మనం పెట్టుకుంటుంటాం కదండి, పెట్టుకుని వస్తూ ఉంటాం కదా, అలాంటి మొక్కను తీసుకొని చక్కగా శుభ్రంగా కట్ చేసి చేసినా మంచిది. కానీ ఈరోజు ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఈ విధంగా ఆచరిస్తే మంచి ఫలితం పోతుంది. సాయంత్రం 6 తర్వాత కనుక చేసినట్లయితే ఇంకా ఎక్కువ ఫలితం అనేది ఉంటుందని చెప్పవచ్చు. చాలా చాలా శక్తివంతమైంది, బాగా ఉపయోగపడుతుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే మనం ఇలా చేసామంటే 380 సంవత్సరాల క్రితం ఇటువంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది. అంటే ఈ గ్రహణము, సూర్యగ్రహణము, తొలి కొత్త అమావాస్య, అది సోమావతి అమావాస్య వచ్చింది కాబట్టి మనకి బాగా కలిసి వస్తుందండి. రెట్టింపు ఫలితాలు అనేవి వస్తాయండి. ఈ మీ జీవితాన్ని మార్చుకుని తిరిగి అనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ అలాగే ఒక్క లైక్ ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి ఇది మెసేజ్ అనేది. Thank you for.